మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ లవ్ సింబల్ ఉన్న షర్ట్ని షేర్ చేస్తూ ఆ సింబల్కి టూ హ్యాండ్స్ చూపించేలాగా, అటువైపు ఇటువైపు చూపించేలాగా బ్యూటిఫుల్గా ఉంది. తన ప్రేమను తెలియజేసే విధంగా ఉంది. ఇక ఆ షర్ట్ కింద చాలా కూల్గా ఉంది, షర్ట్ చాలా బాగుంది అని టైటిల్ని కూడా జత చేశారు నిఖిల్. ఇక 5 ఫొటోస్ని షేర్ చేస్తూ ఒక మంచి సాంగ్ని అయితే యాడ్ చేశారు. ఇది తనలో ఉన్న లవర్ని తెలియజేసేలాగా ఉంది ఈ పోస్ట్. అంతేకాకుండా ఇంకో పోస్ట్ని కూడా షేర్ చేశారు. జీవితంలో ఏదైనా సరే మనం కలలు కంటాం, ఆ కలలు నెరవేరే వరకు మన క్యారెక్టర్ని పోగొట్టుకోకుండా ఆ కల నెరవేర్చుకోవాలి అంటూ తను రీసెంట్గా తీసిన అమ్ములు సాంగ్ని షేర్ చేస్తూ తనకు వచ్చిన రెస్పాన్స్ని షేర్ చేస్తూ ఈ డైలాగ్ని అయితే చెప్పడం జరిగింది నిఖిల్. ఇక నేను కలగన్న కల నాకు నెరవేరింది. అలాగే అది నెరవేరే వరకు కూడా నేను నా క్యారెక్టర్ని మర్చిపోలేదు, తక్కువ చేసుకోలేదు, ఎక్కడ పోగొట్టుకోలేదు అంటూ నిఖిల్ అయితే షేర్ చేసుకురావడం జరిగింది. అంతేకాకుండా చిన్ని చిన్ని సీరియల్లో నిఖిల్ వెళ్ళిపోయాక నేను ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాను అనే విధంగా ఒక ఫోటోని షేర్ చేయడం జరిగింది, షూటింగ్ ఫోటోని.